వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అనే నానుడి ఉంది కదండి. ఆ నానుడి ఎందుకు వచ్చింది, దాని మీనింగ్ ఏంటో తెలిసిన వాళ్ళు నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను కూడా తెలుగు గురించి, వాటి పురాణాలు, సామెతల గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు నాకు కామెంట్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వాళ్ళ రెసిపీకి వచ్చేసి మటన్ తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూపించానండి. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ రెసిపీ చూపించాను. కాకపోతే అది కొబ్బరి పాలతో ఎలా చేసుకోవాలో చూపించాను. అంత కొబ్బరి పాలు తీసి చేసుకునేంత ఓపిక లేదనుకునే వాళ్ళకి సింపుల్ మెథడ్ ఎలాగో ఈ వీడియోలో చూపించాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం నేను మటన్ హెడ్ తీసుకున్నానండి. మంచిగా వాష్ చేసుకొని, ఇది ఒక్క మటన్ హెడ్ మొత్తం మంచిగా వాష్ చేసుకొని ఫస్ట్ దీన్ని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకోవడానికి బాగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చాప్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత 3-4 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక గ్లాస్ అంటే గ్లాస్కి కొంచెం తక్కువ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి 5 విజిల్స్ వచ్చే వరకు. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. కావాలంటే ఒక పీస్ తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఇలా రబ్ చేస్తే స్మూత్గా వచ్చేసింది కదా, సో ఇది పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ కర్రీ కోసం బౌల్ పెట్టుకున్నాను, హండీ. దీంట్లో 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 5-6 లవంగాలు, పావు టీ స్పూన్ యాలకుల పౌడర్, సారీ చెక్క పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం ఒక 10 సెకండ్స్ చిట్పట్లాడిన తర్వాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న మటన్ హెడ్ పీసెస్ అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయాలండి. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇది ఆల్రెడీ మటన్ మనకి బాగా బాయిల్ అయిపోయింది కాబట్టి ఎక్కువ వేయించాల్సిన అవసరం ఉండదు. సో ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి, లేదంటే కొబ్బరి మసాలా వేసాం కదా త్వరగా అడుగంటేస్తూ ఉంటుంది. లిడ్ పెట్టి ఒక 2-3 మినిట్స్కి ఒకసారి లిడ్ ఓపెన్ చేసి మొత్తం కర్రీ కలుపుకోండి. ఈ మసాలాలు పచ్చివాసన పోవడానికి ఒక 10 మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో వేయించండి. 10 మినిట్స్ తర్వాత దీంట్లో 3 టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. ఇది mutton head curry చాలా స్పైసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అందుకని 3 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను.
కారం వేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది గ్రేవీ గ్రేవీగా ఉండే కర్రీ అండి. సో నేను వాటర్ వచ్చేసి 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇలా మొత్తం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పీసెస్ అన్నీ మునగాలి. చూసారు కదా, ఇలా మునిగేలాగా వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో లిడ్ పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటున్నానండి. ఇది వాటర్ ఎక్కువ ఉంది కదా, అందుకని హై ఫ్లేమ్లో పెట్టాను. ఒక 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి కర్రీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం అబ్జార్బ్ అయింది కదా, సో ఇప్పుడు మనం మంట అనేది లోలో పెట్టేద్దామండి. ఆయిల్ లేయర్ పైకి వచ్చింది చూసారా, ఒక 15 మినిట్స్ టైం పట్టిద్ది. ఇలా ఆయిల్ లేయర్ పైకి రాగానే కర్రీ మొత్తం ఒకసారి కలుపుకొని, ఇంత వాటరీ ఉంది కదా, కర్రీ చల్లారిన తర్వాత అంత వాటర్ ఉండదండి. సో ఈ టైంలో మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కర్రీ మొత్తం కూల్ డౌన్ అయిన తర్వాత ఇంకోసారి చూపిస్తాను మీకు. ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత లిడ్ తీసి చూపిస్తే చూడండి, ఆయిల్ లేయర్ అనేది పైన సెట్ అయిపోయింది. కర్రీ గ్రేవీ కూడా మనకి థిక్నెస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కావాలంటే నేను కర్రీ కలిపి చూపిస్తానండి. చూసారు కదా, అంతే అండి, చాలా సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మరి నేను చూపించిన simple mutton curry recipe నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.